హాయ్, హలో, ఇవేంటో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, ఏంటో గెస్ చేయండి. వాక్కాయలు అనమాట. వాక్కాయలు పప్పులో వేసుకుంటారు, పచ్చిరొయ్యల్లో వేసుకుంటారు, కొబ్బరి వేసి పచ్చడి చేసుకుంటారు. చాలా విధాలుగా వాడుకోవచ్చు. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి అన్నమాట. పులుపుగా ఉండడం వలన మనం చింతపండు వాడవలసిన పని ఉండదు. ఇవే ఆ వాక్కాయలు. ఇవి నేను పప్పులో వేస్తున్నాను ఈరోజు. కందిపప్పు వాక్కాయ అనమాట. ముందు పప్పు ఒకసారి వాష్ చేసి అందులో సరిపడా నీళ్ళు వేసి కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వేయించేస్తున్నానండి. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. పులుపు ఉండడం వలన ఒక్కొక్కసారి పప్పు విరిసెక్కుతుంది. అయితే వాక్కాయల్లో ఇలాంటి షీట్స్ ఉంటాయి చిన్నగా, అవి తీసేయాలి, లేకపోతే వగరొస్తుంది. వాక్కాయని ఇలా స్ట్రైట్గా కట్ చేసి ఆ షీట్ తీసేయాలి. పప్పు చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో మన పులుపు తగ్గట్టు వాక్కాయలు వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి నీళ్లు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. పప్పు కొంతమంది పలచగా తింటారు, కొంతమంది కొంచెం చిక్కగా తింటారు. మనకు ఎలా కావాలంటే అలాగా. పప్పు చల్లారిన తర్వాత చిక్కబడుతుంది, దాన్ని బట్టి చూసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, సాల్ట్ తక్కువ వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి కలిపి మూత పెట్టి మరొక్కసారి విజిలేద్దాం. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి వాక్కాయ ఒక్క విజిల్కి స్మాష్ అయిపోతుంది. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో.
ఇప్పుడు.
బాగా స్మాష్ చేసుకొని దీన్ని తిరగమాత వేసుకోవడమే. ఒక మూకుడు తీసుకుని హీట్ ఎక్కాక నేను తాలింపు కోసం నెయ్యి వాడుతున్నానండి. మీరు ఆయిల్ అన్నా తీసుకోవచ్చు. నేను పప్పు, సాంబారు ఇలాంటి వాటికి కొంచెం నెయ్యే తాలింపు వేస్తాను. ఒక టీ స్పూన్ ఆవాలు వేసాను. అవి చిటపట్లాడాక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు చిత్తకొట్టి వేసాను. ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలిపి అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేస్తున్నాను. పప్పు కదా, వేసి తిరగమూత వేసి వెంటనే మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాల వరకు తీయకూడదు, ఆ స్మెల్ అంతా బాగా పడుతుంది అనమాట. ఒక్క టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పుతో వంకాయ, బెండకాయ, దొండకాయ, పొటాటో ఇలాంటి ఫ్రైలు బాగుంటాయి. మా వాళ్ళకైతే వడియాలు, అప్పడాలు ఇలాంటివి ఇష్టం పప్పుతో. పప్పు వాక్కాయ సూపర్గా ఉంది, అందరూ ట్రై చేయండి.